యాసంగిలో ఎండిపోయిన వరి, మొక్కజొన్న పంటలకు నష్టపరిహారం అందేలా అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందించాలన్నారు జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ. ఉపాధి హామీ కూలీలకు వడదెబ్బ తగలకుండా పని ప్రాంతాలలో అవసరమైన ఏర్పాటు చేయాలన్నారు. సర్పంచులు లేనందున గ్రామాల్లో శానిటేషన్ కార్యక్రమాలపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని సంబంధిత అధికారులకు ఆమె సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అధ్యక్షతన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ప్రజావసరాలైన వ్యవసాయం, తాగునీరు సరఫరా, విద్యుత్తు, గ్రామీణ అభివృద్ధి, ఉద్యానవనం వంటి అంశాలపై సమావేశంలో సభ్యులు చర్చించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఎండాకాలంలో తాగునీటి కొరత రాకుండా మిషన్ భగీరథ అధికారులు పకడ్బందీగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎక్కడైనా సమస్య వస్తే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని, గృహ వ్యవసాయ అవసరాలకు ఇబ్బంది కాకుండా విద్యుత్ సరఫరా చేయాలన్నారు. హరితహారం మొక్కలు ఎండిపోకుండా రెగ్యులర్గా నీరు అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు.
జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి చేసిన గౌరవ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు రాజారెడ్డి గారు, గౌరవ జెడ్పీటీసీ సభ్యులు, గౌరవ ఎంపీపీస్, అదేవిధంగా జిల్లా అధికారులు, మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా జిల్లా ప్రజా పరిషత్ పక్షాన స్వాగతం తెలియజేస్తూ,
జిల్లా కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడైనా తాగునీటి సమస్య తలెత్తితే కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి చెప్తే వెంటనే పరిష్కరిస్తామని అన్నారు. యాసంగి కాలంలో పండిన వరి పంటను కొనుగోలు చేసేందుకు జిల్లా వ్యాప్తంగా 418 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయగా మిగిలిన సన్ఫ్లవర్ విత్తనాలను రాష్ట్ర ప్రభుత్వ అనుమతి రాగానే కొనుగోలు చేసేందుకు చర్యలు చేపడతామని అన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మనకిప్పుడు హార్వెస్టింగ్ నడుస్తుంది కాబట్టి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ దాదాపు ఒక 418 మనం జిల్లా వ్యాప్తంగా ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాము. ఇన్ అనదర్ 1-2 డేస్ ఈవెన్ మనకి అరైవల్స్ లేట్ అయినా సరే ముందు సెంటర్ అయితే ఓపెన్ చేసి ఉండాలి, రైతులకు ఎటువంటి ఇబ్బంది కాకూడదు అన్న ఉద్దేశంతో అన్ని చోట్ల సెంటర్స్ అయితే ఓపెన్ చేస్తున్నాం. This is first. Second వచ్చేసి మనకి కావాల్సిన అక్కడ ఏవేవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో, టార్పాలిన్ కావచ్చు, మాయిశ్చర్ మీటర్స్ కావచ్చు, మిగిలిన అన్నీ కూడా అక్కడ ఆల్రెడీ సఫిషియెంట్గా పెట్టున్నాము. వేయింగ్ స్కేల్స్ కావచ్చు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇది కాకుండా ఈసారి ఒకటి కొత్తగా ఏముంది అంటే ఐరిస్ స్కానర్స్ అన్నారు. సో ఆ కన్సర్న్డ్ రైతుది కంటిది ఐరిస్ ఏదైతే ఉందో దాన్ని క్యాప్చర్ చేస్తే మనకి ఆటోమేటిక్గా డేటా ఎంట్రీ అవుతుంది. అది ఒక్కటి మాత్రం రైతులకు కొంచెం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మేము చెప్పున్నాము. ఇదొకటి. రెండోది మనకి అగ్రికల్చర్లోనే సన్ఫ్లవర్కి సంబంధించిన ఒకటి ప్రొడక్షన్ ఏదైతే ఉందో దాదాపు మనకి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 9,000 ఎకరాల దాకా ఉంది. 9,000 ఎకరాలంటే ఎకరానికి 7 నుంచి 8 క్వింటాల దాకా మీకు ఈల్డ్ అనుకున్నా కూడా దాదాపు 72,000 క్వింటాళ్ళు ఆర్ 7,200 మెట్రిక్ టన్స్. దానికి మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఎట్లుందంటే సిస్టమ్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు ఒక 25% out of the total production ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు తీసుకుంటారు. సో మనకి 7,200 అంటే దాదాపు ఒక 1700-1800 మెట్రిక్ టన్స్ వాళ్ళు ఏదైతే 25% తీసుకోవాలో అది తీసుకున్నారు. ఫర్దర్ మనకి ఏంటంటే ఈసారి ఎక్కువ ఈల్డ్ ఉంది, చాలా మంది రైతులు సన్ఫ్లవర్ బాగా వచ్చింది, మార్కెట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి అడిషనల్గా మా దగ్గర ఈల్డ్ వచ్చింది, ప్రొడక్షన్ వచ్చింది, మీరు తీసుకోండి అంటే వాళ్ళు అది మాకు కుదరదు అన్నారు. అందుకని ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ స్టేట్ పూల్ నుంచే తీసుకుందాము అని ఫైల్ ఆల్రెడీ మూవ్ అయింది. మోస్ట్లీ మనకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కన్కరెన్స్ రాగానే అది కూడా ఇమీడియట్గా we can take it up. So అగ్రికల్చర్కి సంబంధించి బ్రాడ్గా ఈ 2 ఇష్యూస్ ప్రెజెంట్గా నడుస్తున్నవి. డ్రింకింగ్ వాటర్కి సంబంధించి మనము మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఒక 5 మున్సిపాలిటీలు, 499 గ్రామాలు, 756 హ్యాబిటేషన్లు. వీటికి ఇంతకు ముందు ఆల్రెడీ మనము మిషన్ భగీరథ కింద కావచ్చు or rural water supply existing infrastructure కావచ్చు, చాలా చోట్ల అసెట్స్ క్రియేట్ చేసాము. గ్రామంలో రిజాల్వ్ కాకపోతే మండల్, మండల్ కాకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసి దానికి ఒక టోల్ ఫ్రీ నంబర్ లాగా ఒకటి పెట్టేసి ఎవరైనా కాల్ చేశారు అంటే ఒక మనిషిని కూర్చోబెట్టి దాని రికార్డ్ రాసుకోవటము, ఏ గ్రామానికి సంబంధించి ఏ ఇబ్బంది ఉంది అన్న దాని మీద డీటెయిల్స్ తీసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళని డైరెక్ట్ చేసి ఇమీడియట్గా ఇష్యూ రిజాల్వ్ అయ్యే విధంగా చూడటానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కాకుండా సాధ్యమైనంత వరకు అన్ని ప్రయత్నాలు అన్ని రకాలుగా చర్యలు కూడా తీసుకుంటున్నాము. ఎక్కడైనా ఇష్యూస్ ఉండి గౌరవ సభ్యులు దృష్టికి ఏమన్నా వచ్చింది అంటే please bring it to our notice. ఇమీడియట్గా ఏ విలేజ్ అయినా కానివ్వండి, we will try to resolve it.